ఖమ్మం నగరంలో జిల్లా కోర్టు ప్రాంగణంలో గల బార్ కౌన్సిల్ అసోసియేషన్ కార్యాలయంలో పిట్టల సునీల్ కుమార్ అనే అడ్వకేట్ కు బార్ కౌన్సిల్ ఎలక్షన్ లో మద్దతు తెలుపుతూ ఇంటర్నేషనల్ లాయర్ శ్రీనివాసరావు కావేటి ప్రసంగించారు. న్యాయవాదులకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంతవరకు ఎక్కడా పాస్ అవ్వలేదని, దీని వలన సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందని అన్నారు. దానిని వెంటనే అమలు చేయాలని కోరారు. న్యాయవాది చాలా కోర్సులలో మహిళలకు సరైన బాత్రూమ్ ఏర్పాట్లు లేవని, అలాగే న్యాయవాదులకు ఈఎస్ఐ ఇన్సూరెన్స్ ఏ గవర్నమెంట్ ఇవ్వలేదని, వెంటనే అవకాశాలు కల్పించాలని అన్నారు. డెమోక్రసీ వ్యవస్థలో జ్యుడిషియల్ మోస్ట్ ఇంపార్టెంట్ అని, సుప్రీంకోర్టులో బార్ అండ్ బెంచ్ ఉంటాయి. బెంచ్ మీద ఉన్న వారికి వసతులు ఉన్నాయి కానీ బార్ కౌన్సిల్ అసోసియేషన్ వారికి లేవని, వారికి కూడా వసతులు కల్పించాలని తెలిపారు. కోర్టు వ్యవస్థలలో లైబ్రరీలు ఏర్పాటు చేయాలని, కొత్త న్యాయవాదులకు అడ్వకేట్లకు ట్రైనింగ్ అనేది కల్పించి ఐటీఐ కూడా నేర్పించాలని తెలిపారు. బార్ కౌన్సిల్ వారు ఎవరైతే లైబ్రరీని మెయింటైన్ చేయలేకపోతున్నారో వారికి కూడా వసతులు కల్పించాలని, విదేశాలలో ఉన్న లాయర్లకు మన లాయర్లకు వ్యత్యాసం ఎంత ఉందో తోటి న్యాయవాదులతో ఇలాంటి మరిన్ని విషయాలను షేర్ చేసుకోవడానికి వచ్చానని పేర్కొన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా న్యాయవాదుల అభివృద్ధి కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం బార్ అసోసియేషన్ అధ్యక్షులు తొండపు వెంకటేశ్వరరావు, సెక్రటరీ గద్దల దిలీప్ కుమార్, వరంగల్ సీనియర్ న్యాయవాది భూపతి శంకర్, అడ్వకేట్ ఇద్వార్డ్ శ్యాముల్ మద్దెల, ఖమ్మం జిల్లా కోర్టు న్యాయవాదులు చెన్నోజు వెంకట రమణాచారి, కొల్లి నాగేశ్వరరావు, ప్రసాద్, నరసింహారావు, ఉపేందర్లు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారిని కలిసి, సెక్రటరీ గారిని కలిసి I want to introduce myself. ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్న ఫెసిలిటీస్ మన లాయర్స్కి ఇండియాలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే బెటర్ అవుతుంది అంటే లాయర్స్ జీవితాలు. రెండోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎలా వాడాలి మనం అడ్వకేట్స్లము. మూడోది మనకున్న అడ్వకేట్స్కున్న వెల్ఫేర్ బెనిఫిట్స్ ఏమి ఉండాలి, మనకున్న ప్రొటెక్షన్ ఏంటి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఏంటి ఒక లాయర్స్కి. అంటే అందరికీ ఇచ్చింది రాజ్యాంగము, కానీ లాయర్స్కు అనేది ఏం సపరేట్ ఏం లేదు. కానీ బట్ కొన్ని ప్రివిలేజెస్ మాత్రం ఉన్నాయి అడ్వకేట్స్ యాక్ట్ ప్రకారం. Because మన ఎనీ డెమోక్రటిక్ సెటప్లో judiciary is a very important organ. ఎందుకంటే జుడిషియరీ చాలాసార్లు సుప్రీం అని కూడా చాలా కేస్ లాస్ ఉన్నాయి మనకు ఇండియాలో. సుప్రీంకోర్టు చాలాసార్లు అన్నది judiciary supreme than legislature and executive. అంటే మన అడ్వకేట్స్కు ఉన్న ప్రొటెక్షన్స్ ఇక్కడ మన దేశంలో ఎందుకు లేవంటే అది తెలపాలి మన అడ్వకేట్స్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు అడ్వకేట్స్కి ఇక్కడ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది లేదు. అంటే మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇండియాలో ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఒకటి ఇంట్రొడ్యూస్ చేయాలి మన భారతదేశంలో. రెండోది అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి కూడా ఉంది. అది అన్ని పార్లమెంట్లో కానీ అన్ని స్టేట్ అసెంబ్లీస్లలో పెండింగ్ ఉంది. అది ఒకవేళ మనం లాబీ చేయగలిగితే అడ్వకేట్స్కు ప్రొటెక్షన్ ఉండటానికి, ఎందుకంటే అంటే కోర్టు వ్యవస్థ కానీ లేకపోతే పోలీస్ వాళ్ళే కానీ బయట అడ్వకేట్స్ ప్రొటెక్షన్ తగ్గిపోయింది మన దేశంలో. అంటే మామూలు రౌడీలు కూడా బెదిరిస్తారు, చంపేస్తారు. వాటన్నిటి అంటే మనం అవేర్నెస్ తీసుకురాగలిగితే అడ్వకేట్స్ ఫెటర్నిటీలో, so they will fight for it. ఆ సందర్భంగా నేను సునీల్ అని ఒక సీనియర్ అడ్వకేట్ అక్కడ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తారు. వారితో కూడా చాలా కాలం నుంచి పనిచేస్తున్నాను. నేను డిస్కస్ చేయడం జరిగింది. సునీల్ గారు, మీరు ఒకవేళ బార్ కౌన్సిల్లో వస్తే అడ్వకేట్స్ ఫ్రెటర్నిటీకి కొన్ని మీరు వాళ్ళ అర్హతల కోసం ఫైట్ చేయొచ్చు అంటే వారు యాక్సెప్ట్ చేశారు. వారు ఇప్పుడు బార్ కౌన్సిల్లో నిలబడుతున్నారు తెలంగాణ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో. వారికి మద్దతు తెలపడానికి వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికా నుంచి. రెండోది, మేము ఏ పొలిటికల్ పార్టీ సంబంధించిన వాళ్ళం కాదు. We are independent people. నాకు ఏ ఎజెండా కూడా లేదు. I wanted to meet brother advocates in Telangana and Andhra, అందుకని వచ్చాను. సో ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు బాగా రిసీవ్ చేసుకున్నారు, మాకు ఆపర్చునిటీ ఇచ్చారు మాట్లాడడానికి. సో thank you press, మీకు కూడా మేము thanks చెప్తున్నాము ఈ సందర్భంగా. So that this message will go across. నేను అన్ని బార్ అసోసియేషన్ విజిట్ చేస్తున్నాను ఆంధ్రాలో, తెలంగాణలో, just to share our wisdom. Thank you very much.
Name చెప్పలేదండి.
డాక్టర్ శ్రీనివాసరావు కావేటి. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిహెచ్డి చేశాను. ఇండియాలో న్యాయశాస్త్రము, ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్లో, అమెరికాలో న్యాయశాస్త్రం అభ్యసించి అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను.